నిన్నటి రోజున కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొని ఆయన మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి కేంద్ర మంత్రిలో ఉండేటువంటి అవకాశాన్ని బీజేపీ పార్టీ ఎందుకు ఇచ్చింది? అసలు ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండొచ్చునా? ఇలాంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులకు ఎలా ఎన్నికయ్యారు అనేటువంటి ఒక ఆలోచన కూడా కలుగుతుంది. నిన్నటి రోజున ఆయన ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏ ఒక్కరైనా ఆమోదించే విధంగా ఉన్నాయా? ఆయన ఏం మాట్లాడారు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముస్లింల కోసమై తురకోళ్ళ టోపీలను ఎత్తిన పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితి నాకు వచ్చే అంటే తురకోళ్ళ ఓట్లతో నేను గెలవాలి, రాజకీయం చేయాలి, దాని ద్వారా టోపీ నెత్తిన పెట్టుకోవాలి అనేటువంటి అవసరం నాకు ఏర్పడితే తలైన నరుక్కుంటా కానీ అలాంటి పని చేయను అనేటువంటి మాట అనడం జరిగింది. అంతేకాదు, రేపు 11వ తేదీన జూబ్లీహిల్స్లో జరగబోయే ఉప ఎన్నికల కోసం రేవంత్ రెడ్డి పాకిస్తాన్ నుంచి 40,000 బురకాలు ఇక్కడికి తెప్పించినాడు అనేటువంటి మాట అనడం జరిగింది. అంతేకాదు, రేవంత్ రెడ్డి అక్కడ పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ముస్లిం విధానాలను సమర్థించే విధంగా వాళ్ళ యొక్క టోపీలు పెట్టుకొని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అనేటువంటి అంశాలను లేవనెత్తడం జరిగింది. ఇంకా చాలా మాట్లాడిండు, కానీ ముఖ్యంగా ఈ అంశాలు పరిశీలిద్దాం. ఈరోజు రేవంత్ రెడ్డి తను ఎట్లా ఓట్లు అడగాలి, తన ఆహార్యం, తన యొక్క వేషధారణ ఎలా ఉండాలి అనేది తన యొక్క ఇష్టం. కానీ పక్కన మీరు ఎలా చెప్తారు దాన్ని? మీరు ఇలానే ఉండాలి, ఈ సామాజిక వర్గాన్ని ఓట్లు అడగాలి, పలాని వ్యక్తులను ఓట్లు అడగకూడదు, ఎలా మీరు చెప్పగలుగుతారు? ఏమన్నా మీకు చెప్పిండ్రా? ఈరోజు జూబ్లీహిల్స్లో ఉండేటువంటి ముస్లింలు బండి సంజయ్ గారు మీరేమన్నా మా టోపీ పెట్టుకోమని మిమ్మల్ని ఏమన్నా అడిగారా? అడగలేదు కదా. అలాంటప్పుడు వాళ్ళు అడగనటువంటిది నీకు అసలు అవసరం లేనటువంటి ఒక అంశాన్ని ఉద్దేశపూర్వకంగా నీకై నువ్వే లేవనెత్తి చివరకు నేనే తల నరుక్కుంటానంటే నరుక్కోండి, ఎవరికి కావాలి మీ తల గురించి? ఎందుకండి ఇంత విద్వేషము? ఈరోజు మీరు ఒక రాజకీయ నాయకుడే కాదు, రాజ్యాంగబద్ధమైనటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఎంత బాధ్యత ఉండాలి, ఎంత రాజ్యాంగానికి లోబడి మీరు పనిచేయాల్సి ఉంటుంది. మీరేదో ఒక గల్లీ లీడరో లేదా ఒక బీజేపీ కార్యకర్తనో బీజేపీ నాయకుడిగానో లేదా ఆర్ఎస్ఎస్ కార్యకర్త కాదే. ఒకవేళ అయ్యే మీ యొక్క ఆధారం అయిండొచ్చు, కానీ ప్రస్తుతం మీకు ఉన్నటువంటి హోదా ఏంది? కేంద్ర మంత్రి కదా. కేంద్ర మంత్రిగా ఉండి ఒక సామాజిక వర్గాన్ని, ఒక మతాన్ని కించపరిచే విధంగా ఇక్కడ మీకు సంబంధం లేకపోయినా మీకై మీరే ఉద్దేశపూర్వకంగా అంశాలను లేవనెత్తి సమాజాన్ని అల్లకల్లోలం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? నిద్ర ఏమైనా పోతుందే? ఏం చేస్తుందండి ఎన్నికల కమిషను? ఖచ్చితంగా బండి సంజయ్ గారి మీద కేసు పెట్టాలి. ఆయన కేంద్ర మంత్రి కావచ్చు, అధికార పార్టీ ప్రజాప్రతినిధి కావచ్చు, కానీ అందరికీ ఒకే రకమైనటువంటి చట్టాలు, న్యాయం, ధర్మం ఉండాలి కదా. ఎంత రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధంగా, ఎన్నికల కోడును తుంగలో తొక్కే విధంగా ఆయన మాటలు ఉన్నాయి. ఈరోజు ఏమన్నా రేవంత్ రెడ్డి నీకు చెప్పిండా బండి సంజయ్ గారు నువ్వు టోపీ పెట్టుకొని? ఆయన అనలేదు కదా. ఆయన పెట్టుకున్నాడు, ఆయన ఇష్టము. అలానే మనమేం రేవంత్ రెడ్డినో కాంగ్రెస్ని సమర్థిస్తున్నట్టు కాదు, అది కాదు. కానీ సమాజంలో రాజకీయ నాయకులు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి అనే విషయం చెప్పడం కోసం తప్పక ఏ కాంగ్రెస్ గెలవాలనో రేవంత్ రెడ్డి మంచోడని మనం అనట్లేదు. అసలు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి సీఎం అయిన తర్వాతనే ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోయింది. రేవంత్ రెడ్డి సీఎం అయినాడంటే రాజకీయాలు ఎవడైనా సీఎం కావచ్చు. ఆ సబ్జెక్ట్ తర్వాత మాట్లాడదాంలేండి. అది కాదు మనం మాట్లాడేది, ఈడ ఒకరి గురించి కాదు. అసలు ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఎందుకు ఇలాంటి మాటలు వస్తాయి? అయినా ఒకవేళ బురకాలు పాకిస్తాన్ నుంచి తెప్పియాల్సిన అవసరం ఏముంది? ఈ భారతదేశంలో పౌరులుగా పౌరసత్వం కలిగి ఉన్నటువంటి ముస్లిం సమాజంలో ఆ మహిళలకు బురకాలు ధరించుకుంటున్నారు కదా, అక్కడి నుంచి తెప్పియాల్సిన అవసరం ఏముంది? ఉద్దేశపూర్వకంగా మీరు రెచ్చగొట్టాలి, తద్వారా సమాజాన్ని గందరగోళపరచాలి. అదే బీజేపీ విధానము, అదే ఆర్ఎస్ఎస్ విధానము, అదే మన రాజకీయానికి ఒక మార్గం అని భావిస్తున్న వ్యక్తులు అంటున్నటువంటి మాటలుగానే చూడాల్సింది వస్తుంది. ఇదంతా చూసినప్పుడు నిజంగా ఒక పారి మొత్తాన్ని అనలేకపోయినా ఇలాంటి వాడు రాష్ట్రానికి ఒకడు ఉంటే చాలు బీజేపీని ఇంకా జీవితంలో అధికారంలోకి రాకుండా చేయడం కోసం అనిపిస్తుంది. ఈరోజు ముస్లిమ్స్ ఉండరు, సరే రైట్, వాళ్ళు మైనార్టీగా ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని భయాలు లేదు కన్నా ఇబ్బందులు మనం దాన్ని చెప్పలేము. వాళ్ళు ఎవరికి ఓట్లు వేస్తారని కూడా చెప్పలేము. అలా అని అందరూ కూడా ఏదో గంపగుత్తగా ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఓట్లు వేస్తారనేది కూడా లేదు కదా. ముస్లిములే కాదు, అన్ని మతాల్లో నిజాయితీ ఉన్న వాళ్ళు ఉన్నారు, మనసాక్షి ఉన్న వాళ్ళు ఉన్నారు, అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఉన్నారు, ఎవరైతే అభివృద్ధి చేస్తే వాళ్ళకి ఓట్లు వేద్దామనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు మీలాంటి వాళ్ళు మీ వ్యాఖ్యల వల్ల ఆ వచ్చే ఆ 10-20 ఓట్లు కూడా పోతాయి కదా. అంటే మీరు మీ పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు? జూబ్లీహిల్స్లో పట్టపగల పాత్ర వేయాలనుకుంటున్నారా? ఇంకా ఎంత బాహాటంగా అంటున్నాడు. 4 లక్షల ఓట్లుంటే కేవలం 1 లక్ష మాత్రమే ముస్లిం మైనార్టీలు ఉన్నాయి, వాళ్ళకి మనం భయపడాలంటే వాళ్ళు చెప్పిన భయపడమని. ఎన్నికలు జరుగుతుండయి ప్రజాస్వామ్యతంగా, నీకు అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గర పోయి అడుగు, లేదంటే వదిలేయి. అంత బాహాటంగా తురకోళ్ళు, వాళ్ళ టోపీ, వాళ్ళ బురకాలు తప్పు కదా? ఇదంతా మనం మాట్లాడితే చాలామంది ఏమంటారు, భారతదేశంలో అయ్యుండి హిందువు అయ్యుండి ఒక హిందువుకు సపోర్ట్ చేయవా నువ్వు అని మళ్ళీ మన కామెంట్లు పెడతారు. అరే బాబు, ఫస్ట్ మనుషులుగా గుర్తించుకోండి, మనుషులుగా మీరు నిరూపించుకోండి. ఆ మనిషి అనేవాడు మనిషిగా ఉన్నప్పుడే తర్వాత వాళ్ళ యొక్క ఆచారాలు, వాళ్ళ యొక్క అలవాట్లు, వాళ్ళ యొక్క సంస్కృతిని దాంట్లో పరిరక్షించుకుంటే భాగంగాను ఆ మతమో ఈ మతమో ఇంకొక మతమో ఆ మతాలకు అనుగుణంగా బతకాలన్నా జీవనం సాగించాలన్నా లేదా అన్నది అది సెకండరీ. అసలు ఫస్ట్ సమాజంలో మనిషిగా ఉండే ప్రయత్నం చేయండి. బండి సంజయ్ లాంటి వ్యక్తి కేంద్ర మంత్రిగా ఉండడమే ఒక తప్పు అయితే, రాజకీయ నాయకుడిగా ఉండడం మరో తప్పు అయితే, అలాంటి వ్యక్తిని ఎంపీగా ఎన్నుకోవడం నిజంగా ఆ కరీంనగర్ ప్రజల యొక్క దురదృష్టమే చెప్పచ్చు. ఏందండి, ఒక ఎన్నిక కోసమై మీరేమంటున్నారు, అటువైపు లేదో మతం కోసం, ఓట్ల కోసం, కులం కోసం వాళ్ళు ఏదో టోపీలు పెట్టుకుంటున్నారు, జాకీలు పెట్టుకుంటున్నారని మీరు అంటున్నారే, కానీ మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళన్నా ఆ టోపీలు పెట్టుకొని ఇంకోటి ఇంకోటి పెట్టుకున్నా కూడా ఎక్కడ ఇంకొక మతాన్ని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మాట్లాడట్లే. కానీ మీరు డైరెక్ట్గా ఒక మతం పేరెత్తుతుండ్రు, తురకోళ్ళు అంటుండ్రు, సాయిబులు అంటుండ్రు, బురకాలు అంటుండ్రు, టోపీలు అంటుండ్రు, ఇలా రకరకాల మాటలు మాట్లాడుతుండ్రు. జూబ్లీహిల్స్లో వాళ్ళు ఉండేది లక్షే కాదా, ఇంకా మిగతా 3 లక్షలు ఉన్నాయి కాదా? అంటే మీ ఉద్దేశం ఏంది? ఆడ రెచ్చగొట్టే విధానం ఇది మంచిది కాదు, మానుకోండి. అధికారము శాశ్వతం కాదు. అయినా ముస్లింల పట్ల మనం ఎందుకు వ్యతిరేకత ఉండాలి, ఎందుకు అభ్యంతరం ఉండాలి? ఎక్కడో ఎవడో ఏదో ఉగ్రవాదో తీవ్రవాదో వాడు మన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి చేసినంత మాత్రాన వాళ్ళ మీద ఎందుకు ఉండాలి? ఒకవేళ అదే నిజం అనుకుంటే ఈరోజు ఆఫ్ఘనిస్తాన్తో మనకు ఉండే సంబంధాలేంటి, మిగతా గల్ఫ్ కంట్రీస్తో కానీ ముఖ్యంగా ఈ యొక్క ముస్లిం దేశాలతో మనకు ఉండే సంబంధాలు ఏంటివి? మంచిగానే ఉండం కదా. అవన్నీ ఆలోచించాలి కదా. ఈరోజు మనం ఉండం, మన హిందువే ఎవడన్నా ఎక్కడైనా తప్పు చేసిండనుకో, అంత మాత్రం ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళు మన హిందువుల పట్ల వ్యతిరేకంగా ఉండాలని మనం అనుకుంటామా? అది తప్పు భావన కదా. పర్టికులర్గా ఏ కులమన్నా కానీ మతం కానీ వాడు దేశానికో రాష్ట్రానికో ఒక వ్యక్తిగానో సమాజానికి తప్పు చేస్తే పర్టికులర్గా ఆ వ్యక్తిని శిక్షించాలి, ఆ వ్యక్తిని గురించే మాట్లాడాలి తప్పక. అయినా సరే ఇవి ఎంత ఒక బ్రాడ్గా ఆలోచించాల్సిన విధానం, అంతవరకు మనకు అవసరం లేదనుకుందాం. ఈరోజు భారత పౌరసత్వం కలిగి భారతదేశంలో నివాసం ఉంటున్న ప్రతి వ్యక్తి కూడా భారతీయుడే కదా. అలాంటప్పుడు ఎందుకు అంత విద్వేషం మనకు? వీటి వల్ల ఏమైంది అంతిమంగా? ఖచ్చితంగా సమాజంలో సామరస్యం దెబ్బతిని నిత్యం ఘర్షణలు, సంఘర్షణలు, లేని భయాలు, అమాయకులకే కదా బలైపోయేది. మనలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళకి ఏమైంది? మనలాంటి వాళ్ళు ఏమన్నా ఒక రూమ్లో కూర్చొని వీడియో చేసుకో, లేదు మీలాంటి వాళ్ళు సెక్యూరిటీ పెట్టుకొని ప్రజలను తిరగడమే జరుగుతుంది తప్పక రెచ్చిపోయి రెచ్చగొట్టుకొని సాధారణ జనమే అమాయకులే కదా ప్రాణాలు కోల్పోయేది.
దయచేసి రాజకీయ నాయకులు చాలా బాధ్యతగా ఉండాలి. మీకు అంత ఇబ్బందిగా ఉంది ఈ సమాజంతో మాట్లాడడం, ఈ సమాజంను కన్విన్స్ చేయడం లేదు, ఈ సమాజంలో మీకు నచ్చలేదు, కాముగా ఉండండి. అంతేగాని పబ్లిక్గా బహిరంగ మీటింగులలో లేకొచ్చి నోరు ఉంది కదా అని మీ ఇష్టాన్ని కులాలను మతాలను రెచ్చగొట్టే విధంగా ఇది చాలా తప్పండి. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, మీకు ఆనందం కలిగించవచ్చు ఈ మాటల వల్ల కొందరికి, కానీ అంతిమంగా మనం మనిషిగా మన సమాజాన్ని మనం ఏం చేయగలుగుతున్నాం అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. ఉత్త రాజకీయంతో ఏం ఒరుగుతుంది, ఏం ఉపయోగం ఉంది? ఇప్పుడు మీరు కేంద్ర మంత్రి అయినరు, ఏం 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 ఎలగబెడుతున్నారు ఈ దేశానికి, సమాజానికి? మీరు చెప్పుకోవాల్సిందేంది? ఈరోజు నమో నమో అంటున్నారు కదా, నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా అప్రతిహాతంగా ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఇంకా 20 ఏళ్ళు ఉంటాడంటున్నారు కదా, రైట్? ప్రజలకి నా విధంగా కోరుకుంటే ప్రజాస్వామ్యంలో మనం ఎవరు కూడా చేయగలిగేది లేదు. కానీ మోడీ గారు ఇంత అభివృద్ధి చేసినారు, దేశం ఇంత ముందుగా దూసుకుపోతుంది, 2047 కల్లా మనం ఆర్థికంగా 3వ స్థానంలో 2వ స్థానంలో పోతామని మనమే గొప్పలు చెప్పుకుంటున్నాం. అది చెప్పుకోండి. ఇదే జూబ్లీహిల్స్లో బీజేపీ చేసింది, దీన్ని చూసి ఓట్లేయండి, లేదు ఇది చేయబోతాం దీన్ని చూసి ఓట్లేయండి, లేదా పక్క వ్యక్తులు ఇన్ని రోజులు అధికారంలో ఉన్నారు వారు చేయలేకపోయినారు, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి. అలాంటి ప్రజాస్వామ్యతమైనటువంటి మార్గంలో కదా మీరు ఓట్లు అడగాల్సింది, మాట్లాడాల్సింది, వ్యాఖ్యానించాల్సింది. అవన్నీ పక్కన పెట్టి బాహాటంగానే కులాలు, మతాల, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మిమ్మల్ని కట్టడి చేయలేక ఎన్నికల కమిషన్ నిస్తేజులుగా ఉండే చూస్తుంటే నిజంగా సగటు వ్యక్తిగా ఎవరికైనా ఇది ఒక బాధ కలిగేటువంటి అంశమే. వారు దయచేసి మీరు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు వెనక్కైనా తీసుకోండి, లేదు ఇంకొక పారి ఆ తప్పు చేయకన్నా చూడండి. అంతేగాని ఒక మైనార్టీ ఒక మెజార్టీ అనేది కాదు. ఒక మతానికి సంబంధించిన వ్యక్తి భారత పౌరుడిగా భారత పౌరసత్వం ఉన్న ఒక్కడైనా ఈ దేశంలో ఉంటే వాళ్ళకి సంబంధించిన హక్కులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకి కావాల్సిన రక్షణ ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అంతేగాని మనం ఓట్ల కోసమే చిల్లర మాటలు, చేతగాని మాటలుగా మాట్లాడితే దానివల్ల ప్రయోజనం ఉండదు అన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.